ముంతా తుఫాను బాధితులకు అండగా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్. తుఫాను ప్రభావం వల్ల లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజల్ని సందర్శించి వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు, అధ్యక్షులు చెదరం తులసిరామ్ మాట్లాడుతూ భారీ వర్షం కారణంగా వారికి ఫుడ్ కానీ అలాగే ఆరోగ్య సంబంధించిన ఇటువంటి ఇబ్బందులు కలిగిన 24/7 సర్వీస్ అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు, రాష్ట్ర అధ్యక్షురాలు పద్మ గారు, విశాఖ జిల్లా అధ్యక్షురాలు మాట్లాడుతూ స్థానికంగా అవ పరిస్థితిని తెలుసుకొని తప్పకుండా గౌరవ అధ్యక్షులు పల్ల శ్రీను గారు దృష్టికి తీసుకువెళ్లి ఆ సమస్యల్ని మా లొకేషన్ ద్వారా పరిష్కరిస్తామని చెప్పారు, వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చాలా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్న కారణంగా ఆయన అన్నారు, ఈ కార్యక్రమంలో ప్రజాశక్తి ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అండి. మరి గత 2 రోజులుగా ఈ ముంతా తుఫాను ప్రభావం వల్ల మరి గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి 86వ వార్డులో కొన్ని ప్రాంతాలని పరిశీలించడం జరిగింది, మరి మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గాజువాక ఎమ్మెల్యే శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా మన కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి చూసుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలనే ఆదేశాల మేరకు మేమందరం ఈరోజు లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ టీం తరఫున కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి కూర్మన్నపాలెం 86వ వార్డులో శాతవాహన నగర్ రోడ్ నెంబర్ 9 దగ్గరికి రావడం జరిగిందండి, ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో చాలా మంది ఇక్కడ నివాసం ఉంటున్నారు, గత 30 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారు. ఇదే పరిస్థితి వాళ్ళకి కలుగుతుంది. అయితే వర్షాలు పడిన తర్వాత వాళ్ళకి ఏంటంటే అండి, మొత్తం ఇంకా బయట ఇంట్లో నుంచి బయటకు రాలేని పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఆరోగ్య సమస్యలు కూడా చాలా మంది ఇబ్బంది కలుగుతానని చెప్పి వీళ్ళు స్థానికంగా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్పి ఆల్రెడీ ఇప్పుడే సెక్రటరీ గారికి కూడా కాల్ చేశాము. అయితే వీళ్ళకి వాటర్ ఎప్పుడైతే ఆ ఫీల్డ్ అయితే క్లియర్ చేస్తే వీళ్ళకి దారి కూడా వెళ్ళడానికి బాగుంటుందని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడే అడ్మిన్ గారికి కూడా కాల్ చేశామండి. సెక్రటరీ గారు కూడా వచ్చి అన్నీ కూడా ప్రొక్లైన్తో ఫీల్డ్ క్లియర్ చేస్తున్నారు. సో మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము స్థానికంగా మేము అందరం కూడా ఉంటాము. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అండగా ఉంది, కూటమి ప్రభుత్వం కూడా అండగా ఉంది. అందులో ఏంటంటే ఈ ముంతా తుఫాన్ ముందుగానే హెచ్చరించడంతో ఎక్కడికక్కడ కూడా ఎటువంటి అనివార్య కారణాలు జరగకుండా ముందు నుంచి కూడా దీన్ని వాళ్ళు అవగాహన పెంచి ఎక్కడికక్కడ సెక్రటరీ కానీ డిపార్ట్మెంట్లు కానీ అందరూ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లు కానీ ప్రతి డిపార్ట్మెంట్ కూడా పనిచేయడం జరిగింది. సో చాలా వరకు కూడా ఎక్కడ ఆస్తి నష్టం కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రజలకు నష్టం కానీ ఎక్కడ కూడా జరగకుండా ఈ ముంతా తుఫాన్ జరగడం చాలా ఆనందకరంగా ఉందని కూటమి ప్రభుత్వం తరఫున అందరూ కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మా కార్యకర్తలు కూడా తప్పకుండా ఎప్పటికప్పుడు 24 గంటలు లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ తరఫున 24/7 ప్రతిసారి కూడా మేము వచ్చి కన్సల్ట్ చేయడం, ఎక్కడికక్కడ మేము పరిశీలించడం జరుగుతుంది. Thank you very much.
నా పేరు కోరుకొండ పద్మ. మేము లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ తరపు నుంచి ఈ మన ముంతా తుఫాన్ కారణంగా ఇక్కడ ప్రజలందరినీ కూడా గాజువాక, కూర్మన్నపాలెం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా సందర్శించి మేము ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కనుక్కొని వారి వారి నివాసాల దగ్గర శుచి శుభ్రత ఎలా ఉండాలి, తాగునీరు ఎలా తాగాలి, మందులు, తిను ఆహారం మొత్తం అన్నీ కూడా ఎలా అందుతున్నాయా లేదా టైంకి అని అన్నీ కూడా చూస్తూ, పరిసరాలు కూడా చూస్తూ మేమంతా కూడా మా టీం అంతా ఒక యూనిటీగా వర్క్ చేస్తూ మన కూటమి ప్రభుత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఈ ముంతా తుఫాన్ కారణంగా ప్రజలు ఎక్కడ ఎవరు ఏ ఇబ్బందులు పడుతున్నా కూడా వారందరికీ మేము కనుక్కొని ఎవరిని కూడా విడిచిపెట్టకుండా కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కృషి కూడా నారా లోకేష్ గారు పగలు రాత్రులు కూడా పాపం వాళ్ళు నిద్ర అంటూ లేకుండా ప్రజలు ఎలా ఉన్నారు ఏంటనేది అనుదినం కనుక్కుంటూ అనుక్షణం కూడా కాపలాగా ఉంటూ రాష్ట్రాన్ని ఎంత చక్కగా చంద్రబాబు నాయుడు గారికి హుద్దు తుఫాన్ టైంలోనే ఆయన మన విశాఖపట్నాన్ని ఏ విధంగా కాపాడారన్నది జనం ఇంకా మర్చిపోలేదు. ఇప్పుడు ఈ ముంతా తుఫాన్లో కూడా అదే సేవ, అదే స్వచ్ఛత కనపరుస్తూ నిజంగా ఆయన అలుపెరగని ఒక యోగిలాగా మాకు చేస్తున్న సేవను నిజంగా చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి నమస్కరిస్తూ కూటమి ప్రభుత్వానికి కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ప్రజలందరి తరపు నుంచి కూడా మేము మరొకసారి మా కూటమి నాయకులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా మా గాజువాక నియోజకవర్గం పల్లా శ్రీనివాసరావు గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
పేరు కలపాల శ్రీనివాసరావు అండి. నేను లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ తరపు నుంచి మేమంతా ఒక కూటమిగా ఏర్పడి మన తులసిరామ్ గారి ఆధ్వర్యంలో మేడం గారు మేమందరం ఎక్కడైనా సరే మన సమస్యలు ఏమున్నా సరే ఈ ముందా తుఫాను వల్ల ఇబ్బందులు పడుతున్న జనాల్ని చూడటానికి ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బందులు అవి ఉంటే మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్ళి మంచి చేయాలా, జనాల్లో ఎవరూ ఇబ్బంది పడకుండా ఉండాలని మేము 2 రోజుల నుంచి ఇదే తిరుగుతున్నామండి. వర్షం ఎక్కడొచ్చినా ఎక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయా ఏటని అబ్జర్వేషన్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటట్టుగా మా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ తరపున తిరుగుతున్నామండి మేమంతా. అయితే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ 3 రోజుల నుంచి ప్రతి ఒక్క దాన్ని అబ్జర్వేషన్ చేసుకుంటా కలెక్టర్లను కానీ మొత్తం అందరినీ గవర్నమెంట్ని సమర్థం చేసి ప్రతి విషయంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎవరికి ఇబ్బంది జరగకోకుండా ముందు చర్యలుగా అందరికీ మంచి చేస్తున్నారు. అలాగే మన పల్లా శ్రీనివాసరావు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అందరు కూడా శాయశక్తులా కృషి చేస్తూ ఎవరికి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారు. దానికి మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఇలాగే మంచిగా ఉండాలని దానికి మేము అండదండలుగా ఉంటూ మన 86వ వార్డులో మేము చేసే ప్రతి పనిలో కూడా మా పల్లా శ్రీనివాసరావు గారు ప్రతి ఒక్క రోడ్లు కానీ ఏదైనా మంచి చేయాలని కోరుకుంటున్నానండి.